Tollywood star hero Ram Charan Upasana పెళ్లైన పదేళ్ల తర్వాత తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన ఉపాసన పన్నింటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత మెగా వారసురాలికి క్లింకారా అని నామకరణం చేయగా దాని వెనుక ఉన్న చరిత్ర తెలిసి అంతా షాక్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా ప్రాంతాల్లో నివసిస్తున్న చెంచు జాతి నుంచి స్ఫూర్తి పొంది క్లింకారాగా నామకరణం చేశామంటూ మెగా కోడలు ఉపాసన తెలిపిన విషయం తెలిసిందే. తల్లిదండ్రులు సాధించిన ఘనతను పిల్లలకు ట్యాగ్ చేయకూడదని, ఎవరి ఘనత వారే సాధించుకోవాలని కూడా ఉపాసన సమయంలో చెప్పారు. ప్రస్తుతం క్లింకారా వయసు పదిహేను నెలలైనా ఆమె ఫేస్ను ఇంకా మెగా ఫ్యామిలీ బయటకు రివీల్ చేయలేదు. మెగా ఫ్యామిలీ మెంబర్స్ పలు సందర్భాల్లో ఫోటోలను షేర్ చేసినా ఫేస్ను మాత్రం కనిపించకుండా బ్లర్ చేస్తున్నారు. ఆ మధ్య తిరుమల వెళ్ళినప్పుడు క్లింకారా ముఖం అనుకోకుండా కెమెరాలకు చిక్కిన అఫీషియల్గా మాత్రం ఇంకా బయటకు రివీల్ చేయలేదు. తాజాగా క్లింకారాకు సంబంధించిన వీడియోని షేర్ చేశారు ఉపాసన. వారి గారాల పట్టి క్లింకారా తన తండ్రి రామ్ చరణ్ ఫస్ట్ టైం టీవీలో చూసి మురిసిపోతుంది. ఈ వీడియోని స్వయంగా ఉపాసన తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా నటించిన త్రిబుల్ ఆర్ చిత్రం ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటుతూ ఆస్కార్ అవార్డును కూడా తెచ్చిపెట్టింది. అయితే ఈ సినిమా కోసం రాజమౌళి పడిన కష్టాన్ని తెలియజేస్తూ ఓ డాక్యుమెంటరీ రూపొందించారు. ఆర్ఆర్ఆర్ బిహైండ్ అండ్ బియాండ్ అంటూ రూపొందించిన ఈ డాక్యుమెంటరీ ప్రస్తుతం ప్రముఖ ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. ఆర్ఆర్ఆర్ సినిమా మొత్తాన్ని ఎలా తీశారో రాజమౌళి వ్యాఖ్యానంతో పాటు టెక్నీషియన్స్ కామెంట్స్ కూడా ఈ డాక్యుమెంటరీలో ఉన్నాయి. మెగా మనవరాలు క్లింకారా, ఉపాసన కలిసి ఇంట్లో టీవీలో రామ్ చరణ్ నటించిన triple R behind and beyond documentary వీక్షిస్తున్నారు. ఈ సమయంలో తెరపై చరణ్ కనిపించగానే క్లింకారా మురిసిపోయింది. నాన్నని చూపిస్తూ అలా ఉండిపోయింది. అంతేకాదు, మా నాన్న అన్నట్లు సైగలు చేస్తూ హాయ్ చెప్పింది. తన తండ్రిని తొలిసారి టీవీలో చూసి క్లింకారా ఆనందం వ్యక్తం చేసిందంటూ ఉపాసన ట్వీట్ చేసింది. రామ్ చరణ్ని చూస్తుంటే గర్వంగా ఉంది. gamechanger cinema కోసం ఎదురు చూస్తున్నాము అంటూ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. కాగా త్రిబుల్ ఆర్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత రామ్ చరణ్ నటించిన చిత్రం gamechanger. శంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. దిల్ రాజు నిర్మాత. సంక్రాంతి కానుకగా జనవరి పదిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ వీడియోలో ఉపాసన షేర్ చేసిన ఆ క్యూట్ వీడియోని మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం సినిమా కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Biggest question. The confidence on sets Varli garu gave, Rama garu gave, or Rajamouli garu gave helped me a lot to get into the skin of the character without having any apprehensions.
Who's that? Huh? Who's that? Who's that? Who's that?